Welcome to NAATU VYDHYAM. చాలామంది చెవిపోటుతో బాధపడుతుంటారు. ఒక్కొక్క సమయంలో అది తీవ్రం కూడా కావచ్చు. దీనికి కారణం చెవిలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ కావచ్చు, లేదా ఒంట్లో వేడి చేయడం వల్ల కూడా చెవిపోటు రావచ్చు. ఈ చెవిపోటుతో వచ్చే బాధను తట్టుకోవడం చాలా కష్టం. అయితే ఆయుర్వేదంలో ఈ చెవిపోటును వెంటనే తగ్గించే అద్భుతమైన చిట్కాలు చాలా ఉన్నాయి. అవేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. సో చెవిపోటుతో బాధపడేవారు మునగ చెట్టు, ఇది మనకు ఎక్కువగా అవైలబుల్గానే ఉంటుంది. ఈ మునగ చెట్టు యొక్క బెరడును తీసుకోండి. ఈ బెరడును మెత్తగా దంచి దాని నుండి రసం తీయండి. ఈ దంచిన బెరడు రసంలో కొద్దిగంత హనీ, తేనెను కలపండి. కొద్దిగా నువ్వుల నూనె, ఇది మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ నువ్వుల నూనె కొద్దిగా కలపండి. అలాగే కొద్దిగా సాయందవలను, ఉప్పు, ఈ మూడింటిని ఈ బెరడు యొక్క రసంలో కలిపి ఒక గుడ్డలో పోసి పిండితే అందులోంచి కొన్ని డ్రాప్స్ వస్తాయి. ఆ డ్రాప్స్ని తీసి కనుక మీరు చెవిలో వేసినట్టయితే ఎంతటి చెవిపోటైనా సరే కేవలం 1-2 నిమిషాల్లోనే మీ చెవిపోటు తగ్గిపోయి మీకు బాధ నుండి ఉపశమనం కలుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.